హాయ్ అండి అందరికీ good morning, welcome back my channel. అందరికీ ఉగాది రంజాన్ శుభాకాంక్షలు అండి. అందరూ ఆరోగ్యంతో ఆనందంతో ఉండాలంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే ధమ్కి సేమియాలండి. ఇవైతే మా అత్తమ్మ చాలా బాగా చేస్తారు. ఈరోజైతే అత్తమ్మ చేయటం లేదు, అత్తమ్మ చెప్తా ఉంటే నేను చేస్తున్నాను. ఈ వీడియో మీతో షేర్ చేసుకొని ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. దీనికైతే నెయ్యిలోనే డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. అలాగని మంట తగ్గించి వేయించుకోవాలండి డ్రై ఫ్రూట్స్ అనేది. ఇవి వేగిన తర్వాత సేమియా కానీ నెయ్యిలో వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సేమియా వేగే కొద్దీ క్వాంటిటీ అనేది తగ్గద్దండి. అంటే సేమియా అనేది బాగా వేయించుకోవాలండి. ఈ సేమియా వేగటంలోనే ధమ్కి సేమియా అనేది టేస్ట్ అనేది బాగా వస్తుంది. సేమియా కలిపే కొద్దీ కొంచెం తక్కువ అవుతూ ఉంటుంది. అలాగని మాడకూడదండి, మంట తగ్గించుకొని చాలా లేట్ అయినా కానీ నిదానంగానే వేయించుకోవాలండి. ఇలా సేమియా అనేది బాగా బ్రౌన్ కలర్లోకి రావాలండి. సేమియా వచ్చిన ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నేనైతే కేజీ సేమియా తీసుకున్నానండి. కేజీకి రెండు లీటర్లు మిల్క్, ఒక్క లీటర్ వాటర్ పోసాను. ముందు వాటర్ పోసుకుంటే అడుగు అనేది అంటదండి పాలు, లేకుంటే అడుగు అంటేస్తాయి పాలు. ఇవి రెండు లీటర్ల పాలండి. ఇవి ఒక లీటర్ వాటర్ పోసాను. ఇది బాగా బాయిల్ వచ్చిన తర్వాత, బాయిల్ అనేది బాగా రావాలండి. బాగా మరుగుతున్నప్పుడే సేమియా వేయాలి. సేమియా ఆ కలర్లోకి రావాలి, మొత్తం ఒకే కలర్లోకి వస్తేనే టేస్ట్ బాగుంటుంది. సేమియా వేస్తున్నప్పుడే కొంచెం కలిపి వెంటనే చక్కెర అనేది వేసుకోవాలి. సేమియా కానీ ఉడికితే తర్వాత మనం ఎన్ని వేసినా కానీ అంత టేస్ట్ బాగుండదండి. సేమియా ఎక్కువ ఉడకకూడదు, అంటే ఇవి సన్న సేమియాలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. నాకైతే ఎప్పుడు పండక్కి మా అక్క మా చెల్లి వాళ్ళిద్దరూ హెల్ప్ చేసేదండి. ఈసారి అయితే వాళ్ళు ఎవరు రాలేదు, అందుకే మా ఎదురింట్లో ఉంటారండి వాళ్ళు, మా చెల్లెళ్ళలాగే చాలా హెల్ప్ చేస్తారండి. వాళ్ళైతే ఏ ఫంక్షన్ అయినా దేనికైనా వచ్చి అన్నీ చేస్తారు. ఇలా సేమియా కలుపుతున్నప్పుడు అంతే చక్కెర వేసేయాలండి. ఎక్కువసేపు సేమియా అనేది ఉడకకూడదు. అంటే చక్కెర వేసిన తర్వాత కానీ సేమియా అనేది ఉడుకుద్ది, చక్కెర మెల్ట్ అయ్యేదాకా. ఇదైతే కేజీ సేమియాకి మూడు కేజీల చక్కెర అండి ఇది. ఇంకా ఎక్కువ వేసుకుంటారు కానీ మా ఇంట్లో స్వీట్ అంతగా తినరండి.
ఈ కలర్ అనేది ఆప్షన్ అండి. మేమైతే అందరికీ పంచాలని చెప్పి కలర్ వేస్తున్నాము. మీరైతే ఇంట్లో చేసుకోవాలంటే కలర్ అనేది వేయాల్సిన అవసరం లేదు. ఇది చక్కెర అనేది తీగ పాకం రావాలండి. బాగా చక్కెరలోనే సేమియా అనేది బాగా ఉడికితే సేమియా అనేది పాడవదండి. ఇది ఉడికే కొద్దీ గట్టిగా అయిపోతుంది. నేనైతే హాఫ్ కేజీ కోవా తీసుకున్నాను. అలా పాలల్లో మిక్స్ చేసి పెట్టుకున్నానండి. మనం డైరెక్ట్గా వేస్తే కొంచెం ఉండలు ఉండలుగా అలా ఉంటుంది. ఇలా పాలల్లో కలిపి వేసేసుకుంటే మనకి ఈజీ అవుతుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది లాస్ట్లో దమ్కి పెట్టేటప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు ఆల్మోస్ట్ సేమే అయిపోయినట్టేనండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని దమ్ అనేది టెన్ మినిట్స్ సిమ్లో పెట్టాలండి. దమ్ అనేది పెడితేనే అది ధమ్కి సేమియా అంటారు. ఇప్పుడు కలపకూడదు. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అనేది పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది మీరు చేసుకుంటే ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు కొత్త కొత్త వీడియోలతో రావాలనుకుంటున్నామండి. బాయ్ అండి.